గురుగారు, శ్రావణ మాసంలో చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటి?
శ్రావణ మాసంలో ప్రతి ఇంటా కూడాను పసుపు కుంకుమ ఇవ్వడం అనేది చేసుకుంటే చాలా మంచిది.
ఓకే.
చాలామంది ఆడవారు సౌభాగ్యంగా కాలం చేయాలనుకుంటారు. ఇటువంటి వారికి గ్రామ దేవతల దగ్గర పూజ గావించుకోవడం మంచిది.
ఓకే.
తర్వాత పసుపు కుంకుమలు నోము అని చేస్తూ ఉంటారు. ఆ నోము కూడా ఆచరించవచ్చు.
ఓకే.
మంగళగౌరి వ్రతాలు చెయ్యాలి. మంగళగౌరి వ్రతం చేసిన సౌభాగ్యంగా ఉంటారు.
ఓకే.
ప్రతిరోజు కూడా శ్రావణ మాసం ప్రారంభమైన దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు ప్రతి నిత్యము కూడా ప్రతిరోజు ఇల్లు శుభ్రంగా గావించేసుకున్న తర్వాత పచ్చకర్పూరంతో ధూపం వేయగలిగితే, అంటే ధూప్ స్టిక్కులు గోప గోమయంతో పిడకలు ఉంటాయి కదండి, వాటి మీద చక్కటి సాంబ్రాణి వాసన వచ్చేటటువంటి పచ్చకర్పూరంతో ధూపం వేసుకోవాలి.
ఓకే. ఓకే. ఓకే.
వేసుకోగలిగితే కనుక చక్కగా ప్రశాంతమైన వాతావరణం నుండి ఆలోచన కన్ఫ్యూజ్ మైండ్లోకి వెళ్ళదు.
ఓకే.
సాయంత్రం వేళ ఖచ్చితంగా కొబ్బరి నూనెతో అమ్మవారి దగ్గర దీపం పెట్టాలి.
Okay.
ఉదయం నేతితో దీపం పెట్టాలి, సాయంత్రం కొబ్బరి నూనెతో దీపం పెట్టాలి.
Okay.
ఇలా శ్రావణ మాసం చేయాలి. చెయ్యకూడని పనులు శ్రావణ మాసంలో ఎవరినన్నా సరే ఆడవారిని ముండా రండా అనే మాటలు తిట్టకూడదు.
ఓకే.
వెధవ ముండా వెధవ రండా అనేటువంటి మాటలు మాట్లాడకూడదు. సౌభాగ్యం కోల్పోయే విధంగా చేయకూడదు. గాజులు కానీ లేదా కుంకుమ కానీ నేల మీద పడకుండా చూసుకోవాలి. శ్రావణ మాసంలో ఎవరినన్నా అతిథిని పిలిచి భోజనం ఆచరించిన తర్వాత అతను ఆకు తీయకుండా మీరే ఆకు ఎత్తాలి. ఆకు అతను తీసాడు అనుకోండి, మళ్ళీ మీకు కలిసి రాదు. భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్ కానీ ఆకు కానీ మనమే తీయాలి. శ్రావణ మాసంలో చేయకూడని అత్యంత వ్యవస్థమైన పని ఏంటంటే సాయం సంధ్య వేళ ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్భిషమైనటువంటి మాటలు కానీ ప్రవర్తన కానీ చేయకూడదు. అంటే సాయంత్రం మూడు నలభై నాలుగు నిమిషాల నుంచి ఆరు యాభై రెండు నిమిషాల వరకు ఆరు యాభై రెండు నిమిషాల వరకు జడ దువ్వడం, గోళ్ళు తీయడం, తర్వాత ఏదన్నా పసుపుతో చికాకు చికాకు చేయడం ఇటువంటివి చేయకూడదు. తిట్టుకుంటూ వంట వండడం ఇటువంటిది ఈ శ్రావణ మాసంలో చేయకూడదు.
ఓకే.